నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు రాముడు భారతదేశంలో పుట్టినటువంటి ఒక గొప్ప మహానుభావుడు అనేది మనకు చరిత్ర ఆనవాళ్ళు ఎన్నో ఉన్నాయి. మరోవైపు హిందుత్వవాదులందరూ కూడా రాముడిని అత్యంత భక్తి విశ్వాసాలతో నమ్ముతుంటారు, కొలుస్తుంటారు కూడా. కానీ ఈ నేపథ్యంలో రాముడు మావాడే అంటున్నాడు నేపాల్ యొక్క ప్రధాని. నేపాల్ ప్రధాని ఓలే తాజాగా రాముడు మా దేశానికి చెందినటువంటి వాడు, రాముడు పుట్టింది నేపాల్లోనే అని ఆయన సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. సో ఇప్పుడు నిజంగానే రాముడు మనవాడా లేదా నేపాల్ వాడా లేకుంటే ఇంకెక్కడైనా ఇతర దేశస్తుడా, ఏం జరుగుతుంది? ఎందుకంటే మన దగ్గర అన్ని చరిత్ర ఆనవాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఎందుకు నేపాల్ ఈ విధమైనటువంటి క్లైమ్ ఇప్పుడు తాజాగా తెర మీద తీసుకొచ్చింది? దీని వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి? వాళ్ళు ఏం సాధించదలుచుకున్నారు? మాట్లాడదాం. మనతో పాటు విశ్లేషకులు దాసరి విజ్ఞాన్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
రాముడు మనవాడే అన్నది స్పష్టం. అయోధ్య గడ్డ మీద రాముడు నడయాడినటువంటి నేల అది. మనకి ఎన్నో సాక్షిభూతాలుగా అక్కడ సాక్షులు లేకుంటే ఆ చరిత్ర ఆనవాళ్ళు ఉన్నాయి. మరోవైపు ఇక్కడి నుంచి శ్రీలంక దాకా వెళ్ళినటువంటి రామసేతు ఏదైతే నిర్మించారో అది ఆనవాళ్ళుగా మనం చెప్తోంది, ఇండియా నుంచి శ్రీలంక దాకా. మరోవైపు లేపాక్షి దగ్గర నుంచి పోల్చుకుంటే, లేకుంటే అక్కడ ఊరి పేరే లేపక్షిగా వచ్చిన, లేపక్షి అనేది లేపాక్షిగా వచ్చినటువంటి పరిస్థితి చిన్నప్పుడు అందరూ బుక్కులో చదువుకున్నాం మనం. అక్కడ సీతమ్మ పాదం ఉంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే మన దేశంలో ఎన్నో చరిత్ర ఆనవాళ్ళు ఉన్నప్పటికీ రాముడు మావాడే అంటున్నాడు నేపాల్ ప్రధాని. మీరు ఎట్లా చూస్తారు? ఏం వాస్తవం అంటారు?
ఈయన ఇప్పుడే కాదు, 2020 నుంచి అలాగే అంటున్నాడు. ఆయన మావాడే అంటే ఆయన క్లెయిమ్ చేసుకోవచ్చు యాజ్ అన్ అల్లుడుగా.
ఎందుకు?
ఇప్పుడు జనక్పూర్లో సీతమ్మ వారి ప్రదేశం అది నేపాల్లోనే ఉంది, ఒప్పుకుందాం. కాకపోతే ఏంటంటే వాళ్ళ అల్లుడు, కానీ మావాడే అని తనేమన్నాడు అంటే పుత్రకామేష్టి యాగం ఇక్కడే జరిగింది, ఇగో ఇక్కడ జరిగింది ఈ ప్రదేశము, అండ్ రాముడు ఇక్కడే పుట్టాడు, అలా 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 తిరిగాడు, ఇది మానవాళ్ళు.
మేబీ రామాయణం జరిగిన సందర్భంగా ఆనాడు నేపాల్ ఇండియా విడిపోలేదేమో.
పోలేదు, ఏది విడిపోలేదు, అంతా ఒకట్లానే ఉంటుంది మొత్తం. ఆ టైంలో అటు ఇటు ఇటు అటు తిరిగి ఉండొచ్చు, దాంట్లో తప్పు లేదు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, మనది ఇక్కడ బాలరాముడు విగ్రహాన్ని పెట్టుకున్నాం.
అవును, అయోధ్యలో.
ఆయన ఏమంటున్నాడు, చిత్వాన్ అనే ప్రదేశంలో దోరి అనే చిన్న విలేజ్లో ఆయన అక్కడ పుట్టాడు. అక్కడ పుట్టిన తర్వాత ఆ విద్యలు ఈ విద్యలు నేర్పడానికి ఇక్కడికి తీసుకొచ్చారు. అక్కడ బాలరాముడు పెరిగాడు. ఆ తర్వాత కథ అయింది, తర్వాత సీతమ్మనిచ్చి మనవాడాడు, ఇవన్నీ ఇటు అయిపోయి సీతమ్మ ఇటు వచ్చేసింది. నెక్స్ట్ అడవుల పాలవ్వడం, జింక, ఇవన్నీ వాళ్ళు చెప్తున్నారు బేసికల్లీ. బట్ ఎంత లోతుగా చూసినా సరే అక్కడ ఈయన నమ్మే సిద్ధాంతం తప్పు
ఎవరు? నేపాల్ ప్రధాని.
ప్రధాని. ఎందుకు చెప్పనా, చాలా గుళ్ళకి చాలా స్థల పురాణాలు ఉంటాయి. కొన్ని కొన్ని చోట్ల 3-4 కథలు కూడా ఉంటాయి, వాటి కొన్ని ఉపకథలు కూడా ఉంటాయి.
అవును.
అన్నీ నమ్ముతారు చెప్పే వాళ్ళని బట్టి. అందులో మేజర్ పార్ట్ ఏదైతే ఉందో మనకు సినిమాలుగా వస్తాయి. సో ఒకరిద్దరు సినిమా తీశారు అంటే ఊరికే ఏదో నవల చదువు పుస్తకం చదువు తీరు, చాలా
వాళ్ళు స్టడీ చేసి ఉంటారు, రీసెర్చ్ చేసి ఉంటారు.
లోతుగా. అంతెందుకు, నిన్న మొన్న మనం మాట్లాడుకున్న కన్నప్ప సినిమానే పాపం వాళ్ళు ఎప్పటి నుంచో రీసెర్చ్ చేసేగా తీశారు.
అవును.
అట్లా ఇంకా రామాయణం తీసుకున్నా, ఇంకేం తీసుకున్నా, మన పాత సినిమాలు తీసుకున్నా గొప్ప గొప్ప మహామహా డైరెక్టర్లు ఇప్పుడంటే అరుదుగా వస్తున్నాయి ఒక రామాయణం రెండు రామాయణాలు, కానీ అప్పట్లో అన్ని రామాయణాలే కదా. సీతా కళ్యాణం, శ్రీరామాంజనేయ యుద్ధం, అటు ఇటు ఇన్ని ఖండ ఖండాలుగా రామాయణం మొత్తాన్ని కనీసం ఒక 100 సినిమాలు తీశారు, అన్ని లాంగ్వేజెస్లో తీశారు. సో అందరి చరిత్రలో కూడా మనం ఇప్పటివరకు నమ్మిన సిద్ధాంతమే ఉంది, మనం ఇప్పటిదాకా నమ్మిన చరిత్రే ఉంది. కొత్తగా మొన్నటి నుంచి ఈయన ఏదో మాట్లాడుతున్నాడు. అట్లా ఈయన మాట్లాడడానికి కూడా ఒకవేళ ఉందంటే నేపాల్లో కూడా ఎప్పటి నుంచో నవలల్లో రాసి ఉండాలి, ఇప్పటివరకు లేదు, ఉండాలి, చరిత్రలో ఉండాలి కదా.
చరిత్రలో ఉండాలి కదా.
అంటే ఈ తరమే మాట్లాడుతారు, ఎప్పటిదో మాట్లాడాలి. ఇప్పుడు మన దగ్గర 500 ఏళ్ళు 600 ఏళ్ళ గుళ్ళు సమాధులు బోల్డ్ ఉన్నాయి.
అవును.
వాటన్నిటి ఎవరిని అడిగినా అక్కడ ఉన్న వాళ్ళు చరిత్రలు చెప్తా ఉంటారు. మనకు కూడా తెలుసు, ఔరంగజేబు దగ్గర నుంచి మనకు చరిత్రలు తెలుసు, ఇంకా అంతకుముందు నుంచి తెలుసు. రామాయణం పక్కన పెడితే భాగవత కథలు, మహాభారత కథల్లో కూడా బోల్డ్ అని చరిత్రలు తెలుసు మనకి. ఇన్ని చరిత్రలు అన్నీ ఒకలాగానే ఉన్నప్పుడు కేవలం ఈయన సిద్ధాంతం మాత్రం డిఫరెంట్గా ఉంది. ఆ ఊరి ప్రజలు నమ్ముతున్నారు. అంటే ఒక ఉపకథ పుట్టుండొచ్చు అక్కడ, రాముడు ఇక్కడ పుట్టాడు అని ఎవరో చెప్తే వాళ్ళు నమ్మి
కథలు పుట్టించుకోవచ్చు, 100 పుట్టించుకోవచ్చు, కానీ ఆనవాళ్ళు ఉండాలి కదా అక్కడ.
ఆనవాళ్ళు లేవు. ఆయన ఏమంటున్నాడు అంటే మా దగ్గర ఆనవాళ్ళు అంటే మేము ఎక్కువ పబ్లిసిటీ చేసుకోలేకపోయాం, అది మా వైఫల్యమే, కానీ ఇక్కడ వీరు బాగా పబ్లిసిటీ చేసుకున్నారు అని. ఇప్పుడు శ్రీలంకలో రావణుడిని బాగా పబ్లిసిటీ చేశారు, నేపాల్లో సీతమ్మని కూడా పబ్లిసిటీ చేశారు కాదన్ను. మరి సీతమ్మని మొదటి నుంచి ఎవరైతే బాగా పబ్లిష్ చేశారో అప్పుడు వాళ్ళు కూడా రాముడు ఇక్కడ వాడే అని రాయాలి. ఎవ్వరూ రాయాలి, ఈ రోజు వరకు ఎవరు రాయాలి. సీతమ్మని అయోధ్యకి కోడలుగా పంపారు, ఆ ప్రాంతం ఇక్కడ ఉంది. ఈయన ఏమంటున్నాడు, ఆ అయోధ్య అనే వీళ్ళు పిలువబడే ఆ ప్రాంతం ఈ దోరి అంటున్నాడు. డిఫరెంట్గా ఏం మాట్లాడలేవు, అంటే ఏదో క్లెయిమ్ చేసుకోవాలని చూస్తున్నారు వాళ్ళకి.
ఇప్పుడు వాళ్ళకి తాజాగా ఈ క్లైమ్స్ చేసుకోవడం వల్ల వాళ్ళకి జరిగే లబ్ధి ఏంటి, వాళ్ళ ఉద్దేశం ఏంటి అనేది పాయింట్.
టూరిజం ఇదంతా టూరిజం మాయ. బేసిక్గా ఇప్పుడు రామభక్తులు మన దేశం అంతా ఉన్నారు.
అవును,
అలాంటిది సీతమ్మ అక్కడ ఉందని చెబితే ఒకరు ఇద్దరు అరకొర వస్తుంది.
చాలా మంది శ్రీలంకకి వెళ్ళి దర్శించుకొని అక్కడ వెళ్ళొస్తే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
శ్రీలంక వెళ్తారు, నేపాల్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. రాముడిని కూడా అక్కడ ఆయన క్లెయిమ్ చేసి ఒక ఈ సేమ్ ఇలాంటి రామ మందిరం అక్కడ ఇంకోటి పెద్దది ఏదో కట్టారనుకో, వీళ్ళు ఏమంటారంటే, మీకు చిన్న సింపుల్ చెప్తా, మన యాదగిరి గుట్ట ఉందా, కేసీఆర్ కట్టిన గుడి.
అవును.
కేసీఆర్ కట్టిన గుడి అది పెట్టిన దేవుడు. బట్ పాత చిన్న యాదగిరి గుట్ట అని ఇంకోటి ఇది ఒరిజినల్ది అని చెప్తారు. కొండ కింద ఇంకోటి ఒరిజినల్ టెంపుల్ ఉంటుంది, అసలు స్వయంభు వెలిసింది ఇదే అని చెప్పేసి. అట్లా వీళ్ళే కొంతమంది ఎలా నమ్ముతారంటే, ఇక్కడ ఓ టెంపుల్ ఉంది, కొంతమంది అది కూడా టెంపుల్ అని నమ్ముతున్నారు. రెండు దర్శించుకుందాం, ఏం పోయింది, ఇక్కడున్న రాముడే అక్కడ ఉంది రాముడే. మరి ఇక్కడ వీళ్ళు బాలరాముడిని పెట్టారు కదా, అక్కడ వాళ్ళు బాల్యరాముడిని పెట్టొచ్చు.
మేబీ
చిన్న అంటే ఇట్లా అలా పెట్టొచ్చు ఏమో, తప్పులేదు, ఎవరిష్టం వాళ్ళు.
పుట్టిన జన్మస్థలం కాబట్టి.
మేబీ అది క్లెయిమ్ చేసుకోవడానికి ఈయన ఇలా అంటున్నారేమో మరి.
అంటే ఇప్పుడు ఆయన టూరిజం డెవలప్మెంట్ కొంచెం అందరిని ఆకర్షించడానికి కొంత తాపత్రయపడుతున్నట్టుగా కనిపిస్తుంది.
అంతే అంతే. ఇప్పుడు టీటీడీ రెవెన్యూ లాగా, మన పూరి జగన్నాథ్ రెవెన్యూ లాగా, అయోధ్య రెవెన్యూ లాగా, అమ్మో బీభత్స రెవెన్యూ.
ఎందుకు అయోధ్యలో ఇప్పుడు టెంపుల్ ఓపెన్ అయిన తర్వాత నరేంద్ర మోదీ తర్వాత జనం ఫుల్ పోతున్నారు కదా. మన అప్పుడు జరిగినప్పుడు మన కుంభమేళ అప్పుడు విపరీతమైనటువంటి క్రౌడ్, మొత్తం అయోధ్యకు పోయి వచ్చిన వాళ్ళే ఉన్నారు,
అందరూ దారిలో చూసారు. కుంభమేళకి 60 కోట్ల పైగా వెళ్ళారా, మ్యాక్సిమం అయోధ్య కవర్ చేసి వచ్చారు పక్కనే కాబట్టి.
అందరూ అయోధ్య కవర్ చేసి వచ్చిన వాళ్ళే. ఎందుకంటే పైగా కొత్తగా కట్టినటువంటి గుడి, అసలు అయోధ్య చూడాలి. అయోధ్య ఒకప్పుడు అయోధ్య ఎవరు పెద్దగా లైమ్ లైట్లకు రాలా, కట్టిన తర్వాత విస్తృతమైనటువంటి చర్చ జరిగింది అయోధ్య గురించి.
ఆ ఎయిర్పోర్ట్ పెద్దగా ఫుల్ క్రౌడెడ్ అయిపోయింది, రైల్వే స్టేషన్ ఫుల్ క్రౌడెడ్ అయిపోయింది, ఆ రేంజ్ పెరిగింది. సో దొరకలా అంటే లేవు కదా, అంత ఎక్స్పెక్ట్ చేయాలి, కొన్నే ఉన్నాయి.
అసలు ఫ్లైట్లు రూమ్లు దొరకలే అయోధ్యలో.
మనం అంత పెద్ద చేస్తే రావు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సమ్మక్క జాతర ఉంది, 2 సంవత్సరాలకు ఒకసారి అవుద్ది, ఒక్కసారి కోట్ల మంది వెళ్తారు, రూములు ఉండవు.
రోజు ఎవరు ఉండరు, మళ్ళీ విడి రోజుల్లో ఉంటారు కదా, అది సమస్య.
మళ్ళీ తర్వాత అందుకు
ఇప్పుడు అయోధ్యకి వెళ్తే మినిమం క్రౌడే ఉంటుంది, అంత హెవీ కోట్లలో ఏమి ఉండరు.
అవును.
అది మామూలు మన తిరుమల రెగ్యులర్గా ఎట్లా పోతారో అంత కంపేర్ చేసుకోవచ్చు మనం.
ఇప్పుడు అయోధ్యను పక్కన పెడితే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కళ్యాణం భద్రాద్రి, దానికి కూడా బీభత్సమైన క్రౌడే కదా.
అవును
అయోధ్య కంటే ఎక్కువ క్రౌడెడ్. అంటే అది ఎప్పటి నుంచి, ఇది కొత్తగా వచ్చింది.
అవును.
ఇప్పటికీ దాని క్రౌడ్ సీతారాముల కళ్యాణం టైంలో
అంటే కొత్తగా రావటం అంటే చరిత్ర ఉంది, కానీ ఇప్పుడు కొత్తగా ఆలయ నిర్మాణం సుప్రీంకోర్టు తర్వాత పరిణామాల క్రమంలో ఇదంతా చేసిన తర్వాత ఇప్పుడు టెంపుల్ అక్కడ నిర్మించినటువంటి పరిస్థితి, అక్కడ ట్రస్ట్ నిర్మించినటువంటి సిచ్యువేషన్.
జరిగింది. అవును, అది మన భద్రాద్రి ఎప్పటి నుంచో సీతారాముల కళ్యాణం బాగా ఫేమస్. ఇక అది కొనసాగుతూనే ఉంది. అంటే ఇప్పుడు అన్ని హోటల్స్ గీటల్స్ అన్ని డెవలప్ అయి ఉన్నాయి కదా, వరంగల్ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో, కొత్తగూడెం, ఖమ్మం అక్కడ.
కానీ మీరు భద్రాచలం అంటే గుర్తొచ్చింది, మరి భద్రాచలంలో కూడా సీతమ్మ ఆనవాళ్ళు ఉన్నాయి, రాముడి ఆలయ ఆనవాళ్ళు ఉన్నాయి.
అవునండి, పెళ్ళయ్యాక వచ్చి తిరిగింది అంటున్నారు, అది వేరు. మన
వనవాసం వెళ్ళినప్పుడు ఉన్నటువంటి గుహ కొట్టం ఇదంతా కూడా అక్కడ భద్రాచలంలో ఉంటుంది.
అవన్నీ ఉన్నాయి. ఈయన క్లెయిమ్ చేసేది బాల్యరాముణ్ణి, అంటే పుట్టుకి ఇక్కడ జరిగింది అని. నిన్న రాజేంద్ర ప్రసాద్ గారిది మనం మాట్లాడుకున్నాం కదా, నా జన్మం అక్కడ జరగలేదు, వీళ్ళ ఇంట్లో నిమ్మకూరులో అక్కడ పుట్టాను నేను అని.
అవునవును.
అట్లా ఆ ప్రాంతాన్ని ఈయన క్లెయిమ్ చేసుకున్నాడు. దాన్ని బాగా ప్రచారం చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు.
కానీ ఈ క్లైమ్ అయితే ఫేక్ క్లైమ్ గానే అనుకోవాలి.
ఫేకే ఫేకే ఫేకే. ఆ పుత్రకామేష్టి యాగం అక్కడ జరిగిందని ఆయన చెప్తున్నాడు. మరి మన వాళ్ళేమో ఇంకేదో చెప్తున్నారు. ఒక కలిసి ఉన్నప్పుడు ఖండము.
కానీ ఇప్పుడు కాదు, ఇక్కడ జనరల్గా జింక రామాయణం అనగానే జింక గుర్తొస్తుంది.
అవును అవును,
కానీ ఇక్కడ నేపాల్లో జింకలు ఉంటాయి అసలు?
లేవు లేవు లేవు. ఈ చిత్వాన్ నేషనల్ పార్క్ ఏదైతే ఉందో అక్కడ రైనోసెరస్లు ఉన్నాయి, పెద్ద ఏనుగులు ఉన్నాయి. మన వీరప్ప ఏనుగులు కావు, అంతకుమించిన పెద్ద ఏనుగులు ఉంటాయి చూడు అవి. అండ్ ఇంకేవో జంతువులు, రకరకాల పక్షులు, డిఫరెంట్ డిఫరెంట్ పక్షులు ఉన్నాయి. మన రామాయణ చరిత్ర ఎక్కడ కూడా రామచిలుకే ఉందే తప్ప డిఫరెంట్ పక్షులు లేవు అక్కడ, అసలు రామచిలుకలే లేవు. నెక్స్ట్ జింక, ఇంకా మన ఇండియాలోనే ఎక్కువ మనకు తెలుసు, ఫుల్ జింకలు లేవు అక్కడ.
జింకలు కూడా
దాంట్లో రైనోసరస్ రామాయణంలో రెండు కనబడిన కూడా కనబడుతుంది కదా, మరి అక్కడ మొత్తం అవే ఉన్నాయి. అంటే అట్లా చూసినా కూడా అంటే చిత్రకారులు పెయింట్లు వేస్తారు కదా రామాయణాన్ని, ఆ పెయింటింగ్ బొమ్మలలో కూడా మన ఇండియాకి సంబంధించిన ఆనవాళ్ళే ఉన్నాయి.
అవును,
కానీ ఇప్పుడు వీళ్ళు ఈయన చెప్పే ఏం లేవు, ఎబ్బే లేవు లేవు, నేపాల్ ఏమి లేవు.
చైనా ఏం లేవు, మన నేపాల్ ఏం లేవు. సో అసలు నేపాల్ అంటే సరిపోయింది, కొద్ది రోజులు పోయిన తర్వాత చైనా అతను కూడా రాముడు మావాడని ఆశ్చర్యపోక్కర్లేదేమో.
<laughs> అంటే మన హిందువుల నమ్మకాల్ని క్యాష్ చేసుకునే ప్రయత్నాలు ఇవన్నీ కూడా. మన టెంపుల్స్ ఉన్నాయి విదేశాల్లో, చాలా టెంపుల్స్ ఉన్నాయి,
అక్కడ వెళ్ళి సెటిల్ అయినటువంటి హిందూ భక్తులు అక్కడ కొలుచుకుంటుంది.
ఉన్నాయి
ఇప్పుడు అమెరికా వెళ్తే ప్రతి దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్, విపరీతమైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్స్ ఉన్నాయి.
ఉంటాయి. మారిషస్లో మన వాళ్ళు చాలా మంది ఉన్నారు, అక్కడ కూడా మంచి మంచి టెంపుల్స్ ఉన్నాయి, ఇంకా ఉన్నాయి ఉన్నాయి.
సింగపూర్లో ఉన్నాయి, మలేషియాలో ఉన్నాయి, చాలా దగ్గరలు కట్టారు.
బట్ అదే వాళ్ళు
అక్కడ ట్రస్ట్లు ఉన్నాయి, అన్నదానాలు జరిగే ఆశ్రమాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
వీళ్ళు బిజినెస్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు అంతే, అర్థమైంది. బట్ నేపాల్కి సంబంధం లేదు. ఉంది రామాయణానికి నేపాల్కి చాలా సంబంధం ఉంది. మన సీతమ్మ అక్కడి నుంచే వచ్చింది, ఆవిడ చిన్నప్పటి ఆనవాళ్ళు ఉన్నాయి. మేబీ ఒకవేళ రాముడు యుక్త వయసులో ఉన్నప్పుడు అటు వెళ్తే వెళ్ళుండొచ్చు, అట్లా ఆ దోరి విలేజ్ వాళ్ళు ఏమైనా క్లెయిమ్ చేసుకోవచ్చు. కానీ వచ్చి పోయినవి చేసుకోవచ్చు. అంటే ఇక్కడే యాగం చేశాడు, ఇక్కడే తపస్సు చేశాడు, ఇక్కడ అదే అయింది, ఇక్కడ ఇదే అయింది, ఇలా అయింది, అలా అయింది. అంతకుమించి ఇక ఇక్కడే పుట్టాడు, మేమే దగ్గరుండి పెంచామని మాత్రం చెప్పొద్దు, తప్పది.
Thank you Vignan గారు. సో మొత్తంగా చూసుకుంటే దాసరి విజ్ఞాన్ గారు చెప్తున్న లెక్క ప్రకారం ఖచ్చితంగా భారతదేశంలోనే ఉన్నటువంటి ఆనవాళ్ల ప్రకారం రాముడు ఖచ్చితంగా మనవాడే, నేపాల్లో పుట్టినటువంటి వ్యక్తి కాదు అని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఏదైతే నేపాల్ ప్రధాని క్లెయిమ్ చేస్తుందో అది పూర్తిగా అబద్ధం అనేది మాత్రం అర్థమవుతుంది. సో మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.